గ్రేటర్ హైదరాబాద్ లో కాంక్రీట్ మిల్లర్ సమ్మెబాట పట్టారు. రేపటి నుంచి ఈ నెల 12 వరకు సమ్మెకు పిలుపునిచ్చారు. కాంక్రీట్ మిల్లర్లను చిన్నచూపు చూస్తున్నారని Telangana concrete miller owner and labour union ఆగ్రహం వ్యక్తం చేసింది. కాంక్రీట్ మిల్లర్ల విషయంలో నియమ నిబంధనలు తయారు చేయాలని యూనియన్ నాయకులు డిమాండ్ చేస్తున్నారు.
అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు. ఈరోజు కాంక్రీట్ మిల్లర్స్ అసోసియేషన్ తరపున ఏప్రిల్ 4 నుంచి ఏప్రిల్ 12వ తారీఖు వరకు స్వచ్ఛంద బంద్ను ప్రకటిస్తూ ఉన్నాం. మా కార్మికులకు రావాల్సినటువంటి సమాన పనికి సమాన వేతనం అనేటువంటి డిమాండ్తో, అదేవిధంగా ప్రమాదవశత్తు జరిగినటువంటి ఏవైనా ప్రమాదవశత్తు జరిగినటువంటి మా కార్మికులు చనిపోతే కార్మికులకు ప్రభుత్వమే ఉచిత బీమా సౌకర్యం కల్పించాలి. అదేవిధంగా బిల్డర్సు తాపీ మేస్త్రి నుంచి రావాల్సినటువంటి సమాన వెనక్కి వేతనంకి సమాన వేతనం ఇవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా ఫేక్ ఆర్టీఓల సమస్యల నుంచి మా కాంక్రీట్ మిల్లర్సు మేము ట్రాక్టర్కి తగిలించుకొని పోయే సందర్భంలో వాళ్ళందరూ కూడా నిరక్షరాస్యులైనటువంటి మా కార్మికులను వేధిస్తూ ఉన్నారు రోడ్లపైన. అదేవిధంగా నో ఎంట్రీ పేరుతో మా కార్మికులను ఇబ్బంది గురి చేస్తూ ఉన్నారు. దీనిపై ప్రభుత్వం వెంటనే స్పందించాలి.
ఈరోజు మేము బంద్ ప్రకటించడానికి ముఖ్య ఉద్దేశం, ఈరోజు దాదాపుగా ఒక 2 సంవత్సరాల లోపు 200 మంది వరకు మిల్లర్లు అమ్ముకొని పోయే పరిస్థితి వచ్చింది సిటీ నుంచి. కేవలం గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోనే ఈ పరిస్థితి ఉందంటే మిగిలిన ప్రాంతాల్లో ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు పాత బస్తీకి సంబంధించినంత వరకు మరీ దారుణమైన పరిస్థితి. కనీసం మిల్లర్ బయటికి తీసామంటే ట్రాఫిక్ ప్రాబ్లం, ట్రాఫిక్ పోలీసుల ప్రాబ్లం, ఆర్టీఏ ప్రాబ్లం, ప్రతి సమస్య మాకు ఉన్నందునే ఈరోజు మీ ముందుకు రావడం జరిగిందన్న. ముఖ్యంగా గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా మాకు ఎలాంటి అవకాశాలు లేకపోవడం వల్లనే మీ ముందు గొంతిప్పడం జరుగుతుంది. ప్రధానమైన సమస్య వచ్చి మన గతంలో సీసీ రోడ్డుకు సంబంధించినంత వరకు మనం ఏదైనా వర్క్ చేస్తే గవర్నమెంట్ మనకు మిల్లర్తోనే వర్క్ చేయించేది. ఇప్పుడు మిల్లర్ వర్కే క్లోజ్ అయిపోయింది, ఆర్ఎంసీ మీద డిపెండ్ అయింది గవర్నమెంట్. దీనివల్ల మాకు కనీసం అక్కడ ఉపాధి మొత్తం పూర్తిగా కోల్పోవడం జరిగింది. ఈ రోజు ప్యాచ్ వర్క్ కూడా మాకు కనీసం ఇవ్వడం లేదు. మేము ఈ సభ